అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం తారీఖు రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే రైతులు ఉన్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులందరికీ ప్రభుత్వం అయితే ఎట్టకేలకు శుభవార్త చెప్పింది. ఇప్పటికే వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం అయితే లేట్ అయింది. ఈ తరుణంలోనే ప్రభుత్వం అయితే ముందుకొచ్చి ఇక డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి. సో వీళ్ళ ఖాతాల్లో మాత్రమే ఎవరెవరికి పడుతున్నాయి, ఏ జిల్లాకు సంబంధించి పడుతున్నాయి, ఈరోజు సాయంత్రం కల్లా అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయి. ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు పడుతున్నాయి, పడని వారికి ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రైతుల తరపు నుంచి ఇప్పటికే రైతు రుణమాఫీ చేశామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అయితే మరి రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలోనే మనకు పూర్తి స్థాయిలో కూడా కేబినెట్ భేటీ అయితే జరిగింది. ఇందులో బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలు రైతుల తరపు నుంచి రైతు భరోసా డబ్బులు వేస్తామన్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది, ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం మేము కీలక హామీ ఇస్తున్నామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని స్పష్టత ఇచ్చారు. ఎవరెవరికి పడతాయి ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో ఈసారి పంట వేసిన రైతులకే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన చేశారు. అలాగే పంట బీమా ఏదైతే ప్రీమియం ఉందో ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఒక్క రూపాయి రైతులు కట్టకుండా మేమే స్వయంగా రైతుల పేరు మీద చెల్లిస్తున్నామని చెప్పారు. ఎట్టకేలకు ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి అయితే రైతులకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతులకు సంబంధించి ఏదైతే నాలుగో విడత రుణమాఫీకి సంబంధించి పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే మూడు దశల్లో అయితే రుణమాఫీ అయితే చేసిందనమాట. ఇందులో సంబంధించి ఎవరైతే ఇంకా రుణమాఫీ కాకుండా ఉన్నారో రేషన్ కార్డు లేకపోవడం, అదేవిధంగా కుటుంబ నిర్ధారణ కాకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు రావడం, పెండింగ్లో ఉన్నటువంటి సమాచారాన్ని సరి చేసుకున్న రైతులకు కూడా నాలుగో విడతలో ఒకసారి డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేసి ఇక పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం మరి ఏ డేట్ నుంచి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి నెలాఖరు వరకు డేటా అప్లోడ్ అయితే పూర్తి అయినట్లు, ఇక దీనికి సంబంధించి మనకు ఎవరైతే పెండింగ్లో ఒకటో విడత రెండో విడత డబ్బులు పడని వారికి అదేవిధంగా ఈసారి మనకు నాలుగో విడతగా ప్రభుత్వం విడుదల చేసి దసరా పండుగ లోపే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మందికి అనగా ఇంతమంది రుణమాఫీ అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు విశ్వసనీయ సమాచారం. సో వీళ్ళందరికీ అయితే పడతాయన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సుమారు పంద్రా ఆగస్టు రోజు ఇరవై రెండు లక్షల మందికి దాదాపు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రుణమాఫీ అయితే చేసింది. తర్వాత ప్రభుత్వం చెప్పింది ఏంటంటే రుణమాఫీ అయిన వారు కొత్త లోన్లు కూడా తీసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో అయితే కొంతమంది రేషన్ కార్డు లేకపోవడం, రైతులకు కుటుంబాల నిర్ధారణ కాకపోవడం, ఇలాంటి కొన్ని టెక్నికల్ ఇష్యూలు, పట్టా పాస్ పుస్తకాలు, బ్యాంక్ ఆధార్ కార్డు తప్పు దొరికినట్లు రైతుల రుణమాఫీ అయితే పెండింగ్లో పెట్టారు. సో అటువంటి వారందరికీ గుడ్నెస్ అయితే వచ్చిందనమాట. సో మొత్తానికి ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు రైతుల నుంచి దరఖాస్తులు అయితే తీసుకున్నారు. ఇది వ్యవసాయ అధికారులు వారికి సంబంధించి ఏఈఓలు ఎవరైతే ఉన్నారో వివరాలు, ఆధార్ కార్డు, అదేవిధంగా సెల్ఫీ దిగి డిక్లరేషన్ యాప్ దాదాపు ఐదు లక్షల యాభై నాలుగు అంటే ఇంతమందికి అయితే రుణమాఫీ కాలేదు. ఇప్పటి వరకు రైతుల్లో సరిగా అప్లోడ్ చేసిన వారికి నాలుగు లక్షల పది ఇంతమంది ఉన్నారన్నమాట. సో పదివేల మంది. సో వీళ్ళందరికీ కూడా నెలాఖరులోగా మరో పదిహేను వేల రూపాయలు అంటే మంది కలిసినా కూడా అప్లోడ్ చేస్తామని చెప్పేసి, సో వీరందరికీ ఆ దసరా లోపు అయితే డబ్బులు అయితే పడడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దీనికి సంబంధించి సుమారు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వెళ్ళి ఫాస్ట్గా ఈ ప్రాసెస్ని అయితే పూర్తిగా కంప్లీట్ అయితే చేసుకోండి. ఇక పూర్తి స్థాయిలో ఎవరైతే వీరో నెలాఖరు వరకు పదిహేను వేల మంది వచ్చినా కూడా సిద్ధంగా ఉందన్నమాట ప్రభుత్వం అయితే. రేషన్ కార్డు లేని వారికి అన్నీ కూడా ప్రభుత్వం అయితే మొత్తానికైతే గుడ్ న్యూస్ అయితే అందించింది అనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే ఏదైతే మనకు పూర్తి స్థాయిలో కూడా నష్టపరిహారం మ్యాటర్ ఏందని క్లియర్గా చెప్తానండి. నష్టపరిహారం అంటే పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వనున్నట్లు దీనికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. సో ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇంకెవరైనా సరే డీటెయిల్స్ కనుక ఇవ్వకపోతే పంట నష్టపరిహారాన్ని పొందవచ్చు అనమాట. ఇక మూడు రోజులు అంటే ఇప్పుడు ఇది వచ్చేసి దాదాపు రెండు మూడు రోజులు అవుతుంది కాబట్టి ఆ నష్టపరిహారం రాకపోయినా కూడా మీరు వెళ్ళి తెలుసుకున్నట్లయితే మీ బ్యాంక్ ఖాతాలో కూడా డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. ముఖ్యంగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించిందండి. ఏదైతే పక్కగా డిజిటల్ సర్వే చేసిన తర్వాత క్రాప్ సర్వే అయిన తర్వాతనే మొత్తానికైతే ప్రతి గ్రామానికి ప్రతి జిల్లాకు ఈ రకంగా పంట ఏదైతే ప్రతి అంటే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రతి ఎకరానికి కూడా ఎంత ఇస్తా అన్నారు, ఏడు వేల ఐదు వందల రూపాయలు. అది కూడా రెండు కార్తీలు కలిపితే పదిహేను వేల రూపాయలు అయితే అవుతుంది. సో ఇవన్నీ కూడా రావాలంటే ప్రభుత్వం కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొచ్చిందనమాట. సో మొత్తానికి వీళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడతాయన్నమాట. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి స్పష్టత ఇచ్చారనమాట. ఇక మనకు అందిన సమాచారం మేరకు ఏడు ఎకరాల నుంచి దాదాపు పది ఎకరాల వరకు అయితే లిమిట్ పెట్టాలని చాలామంది ఏంటంటే ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారికి భరోసా అయితే ఉంటుంది. ఇక మిగతా ఐదు ఎకరాల పైన ఉన్న వారికి వస్తుందా రాదా అని కంగారు అయితే పడుతున్నారు. సో ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పష్టత ఇచ్చింది. సో ఎప్పటి నుంచి విడుదల చేస్తాం ఏందనేది దసరా కానుకగా అంటే మనకు అక్టోబర్ పన్నెండు తారీఖు దసరా ఉంది కాబట్టి ఆలోపు ఈ నెల చివరాఖరు నుంచి అందరు కూడా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయనట్లు ఒక అప్డేట్ అయితే అందించారు. సో మొత్తానికి కొన్ని టెక్నికల్ ఇష్యూ దా ఏదైతే రుణమాఫీలో వచ్చింది కదా, అలా రాకుండా కొన్ని జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ రోజు అయితే సెలెక్ట్ చేసి వారి వారి ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఒకసారి మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తుంటాయండి. ఆ జాగ్రత్తగా అయితే ఒకసారి అంటే వచ్చిన వెంటనే ఇన్ని ఎకరాలు ఇంత భూమి ఉంది అని చెప్పేసి మీకు ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కూడా మెసేజ్ వస్తాయి. మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడే అవకాశాలు ఉంది పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కొత్త కొత్త రూల్స్ అంటే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడం, దాంతోపాటు పీఎం కిసాన్ రూల్స్ అనేది ఆ కొత్త గైడ్లైన్స్ అయితే విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఈ నెల చివరాఖరు అంటే వచ్చేసింది కాబట్టి ఈ వారంలో నుండి ఇక అక్టోబర్ రెండో వారం వరకు అయితే పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా డబ్బులు అయితే వేయాలి. ఎందుకంటే ప్రభుత్వం అయితే దసరా కానుకగా అయితే ఇవ్వాలంది కాబట్టి మొత్తానికైతే దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ట్రయల్ రన్ అయితే నిర్వహిస్తుంది అనమాట. తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ ఈసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి అయితే ముందుకొచ్చింది. అది కూడా పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం దగ్గర ఉంది. ఇవన్నీ కూడా నిధులు అయితే విడుదల చేయబోతున్నారు దసరా కానుకగా. ప్రభుత్వం నుంచి వ్యతిరేకత అంటే ఇతర రైతుల నుంచి వ్యతిరేకత పోయి గుడ్ న్యూస్ అంటే ప్రభుత్వం పాజిటివ్ అయితే రావాలని ప్రభుత్వం ఇండియా.
మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మిగిలిపోయిన రైతులందరికీ దసరా కానుకగా ఇవన్నీ కూడా డబ్బులు అయితే వారి వారి ఖాతాలు అయితే పడతాయని స్పష్టం చేశారు. ఎవరికి రావేందంటే పూర్తి స్థాయిలో వ్యవసాయం చేయని వారికి, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, యాభై ఈ వేల వరకు శాలరీస్ తీసుకున్నవారు, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా అందరూ ఎవరైతే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ఉన్నారో గతంలో ఉన్న వారికి కూడా రావని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ నెల అయిపోతుంది దాదాపు. వచ్చే నెల నుంచి ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే సిద్ధమైంది. అందరూ కూడా ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సొంత జాగా ఉండి జాగా లేని వారు కూడా దరఖాస్తు అయితే తీసుకోవాలి. దీనికి సంబంధించి విధి విధానాలు అంటే ఒక వ్యక్తికి అంటే దీనికి సంబంధించి మహిళ పేరు మీద ఐదు లక్షల రూపాయలు అయితే అందిస్తారు. మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు ఇల్లు నిర్మించుకోవడానికి పథకాన్ని అయితే లాంఛనంగా స్టార్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా మరొక స్కీమ్ వచ్చేసి మనకు హెల్త్ కార్డులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇవ్వనున్నారు. ఆ సంక్షేమ పథకాలు అన్నిటికీ ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవన్నిటికీ కలిపి ఒక్కొక్క కార్డు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తుంది. దీనికి సంబంధించి మనకు దసరా కానుకగా ఇవ్వనున్నట్లు తొందరలోనే వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా రైతులకు కావచ్చు, ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా తెలియజేస్తుంటాండి. Thanks for watching.